అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఏమైపోయాను అనుకుంటున్నారా? ఇర్రెగ్యులర్గా వీడియోస్ అనుకుంటున్నారా? నేను అంతే అండి. నాకు ఇప్పుడు మనసంతా కూడా ఈ పుస్తకాల మీద ఉంది. యాక్చువల్గా ప్రతిరోజు వంట, ఇంటి పని ఇవన్నీ కూడా చేసి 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 అవి చూపించాలనిపించటం లేదు. ఆ పనులు అయితే ఖచ్చితంగా చేసి తీరుతాను, కానీ ఇవి మాత్రం నాకు చాలా ఇంట్రెస్ట్గా ఉందండి. అందుకనేసి మీకు వీడియోస్ కొంచెం బద్దకించేస్తున్నాను. అండ్ బయట వర్క్ కూడా అయిందిలేండి. పెయింటింగ్ వర్క్ అయింది, కబోర్డ్ వర్క్ అయింది, దేవుడి వరకు మన పని అయింది. నేనైతే ముగ్గులు రోజుకి కొంచెం కొంచెం కొంచెంగా తీసుకుని వేస్తున్నాను. ఇంకా చాలా వర్క్ ఉందనుకోండి. నాకు పుస్తకాలు చదవడం అంటే పిచ్చండి, పిచ్చి నిజంగా. యండమూరి గారి నావెల్స్ అన్నీ కూడా, అంటే ఇప్పుడు కాదు, లాస్ట్ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉన్నవైతే నేను చదవలేదు, కానీ అంతకు ముందు ఉన్నవన్నీ కూడా చీకట్లో సూర్యుడు, వెన్నెల్లో ఆడపిల్ల, ప్రేమ, అలాగే మల్లాది వెంకట కృష్ణమూర్తి గారి రచనలు, చలంగారి రచనలు, ఇలాంటివన్నీ కూడా నేను బాగా చదివేదానండి. నావెల్స్ అయితే మరీ ఇంట్రెస్ట్గా చదివేదాన్ని. మధ్యలో అలా లైఫ్ సాగిపోయింది కదండి, ఏమీ చదవలేదు. మళ్ళీ ఇన్ని రోజులకి ఒక అవకాశం వచ్చిందనమాట. సో మంచి మంచి బుక్స్ కొనుక్కున్నాను. చదువుతూ ఉంటే అలా అందులో లీనమైపోతున్నాను తప్పించి వీడియో మీద ధ్యాస రావటం లేదండి. టీవీ లేదు, ఒక సినిమా లేదు, ఒక పాట లేదు, ఒక మంచి లేదు, కంప్లీట్గా బుక్సేనండి. ఇది అటామిక్ హాబీ హ్యాబిట్స్. మీకు చెప్పాను కదా, నేను చాలా బుక్స్ అమెజాన్లో ఆర్డర్ పెట్టుకున్నాను. సో చదువుతూ ఉంటే చదవాలి అనిపిస్తుంది. అలా అనేసి ఇదేదో ఫినిష్ చేసేసి ఒక మూలన పడేసే బుక్ అయితే కాదండి. దీంట్లో ఈ పేరు నుండి చిన్న మార్పులు అద్భుతమైన ఫలితాలు. అసలు చూడండి ఎంత బాగుందో. ఇది పక్కన పెట్టండి. అండ్ ఈ వెనకాల కానీ ఈ ప్రతి పేజ్ ఒకసారో రెండుసార్లు ఒక పదిసార్లు కాదండి, ఎప్పుడంటే అప్పుడు తీసి చదవాల్సిన పుస్తకాలన్నమాట. నాకైతే మాత్రం బుక్స్ ఉన్నాయనుకోండి, మరి ఇంకా బాహ్య ప్రపంచంతో సంబంధమే ఉండదండి. అంత బాగా ఎంజాయ్ చేస్తాను. మీకు సాంగ్ అయితే రాసి ఉంచాను షార్ట్స్ కోసం. సాంగ్ ప్రాక్టీస్ చేస్తాము అని అనుకున్నాం కదండి. శ్లోకాలు కానీ అవి అవి కూడా రాసి ఉంచానండి. కాకపోతే బుక్ చదువుతూ చదువుతూ నేను ఎక్కడికో వెళ్ళిపోతున్నాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సో మండే నుండి వీడియో పెడతానండి ఖచ్చితంగా. మీకు ఏం కావాలో నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే మీకు నచ్చిన సాంగ్ ఉండొచ్చు, మీకు నచ్చిన స్తోత్రం ఉండొచ్చు. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వినండి, ఎవరెవరికి ఏమేమి ఇష్టం అంటే నాకు చేతనైనంతలో నేనైతే పాడి మీకు చెప్పగలనండి. మరీ ఏం ఏమంటారు మ్యూజిక్ ఓరియంటెడ్గా ఉంటాయి కదా, అలాంటివి అయితే నేను పాడలేను. కానీ జనరల్గా గొంతు బాగున్నా బాగోకపోయినా మంచి లిరిక్స్, అంటే ఈజీ లిరిక్స్, అందరూ పాడుకునే పాట, దానికి పెద్దగా మ్యూజిక్ కూడా అవసరం లేదు, అలాంటిది అయితే హ్యాపీగా నేర్చేసుకుందామండి. నేను కూడా నేర్చుకుంటాను. మీరు చెప్పారనుకోండి ఆ పాట నేను ప్రాక్టీస్ చేస్తాను, రాస్తాను, మీకు షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను. సో నేర్చుకోవడానికి ఈజీగా ఉంటుంది. అట్లానే రాబోయేది శ్రావణ మాసం కాబట్టి లక్ష్మీ అమ్మవారి పాటలు మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నవైతే నాకు చెప్తే అవి కూడా నేను నేర్చుకొని మీకు షార్ట్స్లో పెడతానండి. మనం కొంచెం ముందుగా ఉన్నాం అనుకోండి, శ్రావణ మాసం రాకముందే ఈ పాటలు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాం అనుకోండి, శ్రావణ మాసంలో హ్యాపీగా మనం పూజ చేసుకోవచ్చు. ఈ పుస్తకం అంతా ఒక ఎత్తు అయితే ఈ రాసిన ఆథర్ తాలూకా లైఫ్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ ఇంకో ఎత్తండి. అంతా బాగుంటుంది. అసలు ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయని ఒక ఇన్సిడెంట్ అతని లైఫ్లో జరుగుతుంది. ఒక చిన్న యాక్సిడెంట్ కూడా కాదండి, ఫ్రెండ్స్తో ఆడుకుని టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ తర్వాత ఇంకా రేపటి నుండి సెలవులు, ఇవాళ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఆడుకోవడానికి కూర్చుంటారు. పాపం ఆయనకి ఇంకా అదేదో క్రికెట్ అండి, చదివితే బాగుంటుంది, చాలా బాగుంటుంది. లేదు మనం ఇందులో టాపిక్స్ కొద్ది కొద్దిగా చెప్పుకుందాం అన్నా కూడా ఫర్దర్గా అవన్నీ కూడా చెప్పుకుందామండి. ఎందుకంటే అందరికీ బుక్ రీడింగ్ అన్నది ఇంట్రెస్ట్ ఉండదు. కొంతమందికి అయితే పుస్తకం పట్టుకుంటే నిద్ర వచ్చేస్తుంది. నాకైతే మాత్రం పుస్తకం పట్టుకుంటే నిద్ర రాదండి. ప్రయాణం చేసినా నిద్ర రాదు. నిద్ర రావాలి అంటే బాడీ స్ట్రెయిన్ అవ్వాలి. అది వర్కౌటో, వాకింగో, యోగా, లేకపోతే నైట్ టైము కొంచెం ఎర్లీగా తినేసి కాసేపు నడిచేసి బెడ్ ఎక్కేసరికి నాకు ఫుడ్ అరిగిపోవాలి. మీకు అర్థమవుతుందా అండి? అలా అయితేనే నాకు నిద్ర పడుతుంది. ఇట్లా పుస్తకం పట్టుకొని అలా నిద్రపోయేదైతే అస్సలు సీనే లేదండి. పుస్తకం చదువుతుంటే నాకు నిద్ర చాలా తక్కువ అనమాట. కానీ బాగా స్ట్రెయిన్ అయిపోయాను అనుకోండి, బుక్ తీయగానే నిద్ర వచ్చేస్తుంది. అంటే నిద్ర కోసం పుస్తకాన్ని తీయను, పుస్తకం చదవడం కోసమే పుస్తకం తీస్తానండి. నాకు అంత ఇష్టం. యాక్చువల్గా సెకండ్ సాటర్డే సండే పిల్లలకి సెలవండి. కానీ ఏదో పని మీద బాబు మళ్ళీ వస్తానన్నాడు ఇంటికి. సో వాడి కోసం వెయిట్ చేస్తున్నాను. పప్పు నానబెట్టాను, రైస్ నానబెట్టాను, పొటాటో ఫ్రై కోసం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ కూడా వాటర్లో వేసి ఉంచాను. మీ వీడియో అయిపోయిన తర్వాత నేను వెళ్ళి వంట పని చేస్తానండి. నాకు వంట పెద్ద ఏమీ అనిపించదండి, ఎందుకంటే ముందుగానే అంతా కూడా సిద్ధం చేసుకుని ఉంచుకుంటాను, ప్లాన్ చేస్తాను కాబట్టి ఏమి నానబెట్టాలి, ఏం వండాలి, ఏమేం లేవు, ఇవన్నీ కూడా ముందు రోజు అనుకుని తెచ్చుకుంటాను కాబట్టి చాలా సింపుల్గా వంట అయితే అయిపోతుంది. అండ్ వర్క్ కూడా పెద్ద ఏమీ అనిపించదండి. హెల్పర్ ఉన్నది, అలా అని తను లేకపోయినా కూడా నేను చేసుకోగలను. కాకపోతే మా ఇల్లు చాలా పెద్దదండి. పెద్దదంటే వెనక వైపు మెట్లు, ముందు వైపు మెట్లు, కింద ఖాళీ ప్లేసు, మేడ మీద ఒక రూము, మేడ మీద ఓపెన్ ఏరియా, అండ్ మొక్కల పని, ఇంట్లో పని, వీటి వల్ల కొంచెం నాకు హెల్ప్ అయితే అవసరమేనండి. పైగా ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మొక్కలు అవి కొంచెం ఎక్కువ వర్కే ఉందండి.
శారీస్, బ్లౌజులు ఇవన్నీ కూడా వెయిట్ చేస్తున్నా ఎప్పుడు కుడతానని. కాకపోతే పుస్తకాలు వచ్చిన దగ్గర నుండి యాక్చువల్గా ఒక వన్ వీక్ టెన్ డేస్ ఇంట్లో పనుల వల్ల అస్సలు చదవడం అవ్వలేదండి. నేనైతే నన్ను నేను కోల్పోయిన ఫీలింగ్ వచ్చేసింది. అంటే ఇవి ఏంటి రోజు ఏదో వంట పని, ఇంటి పని తప్పించి, ఇవి వచ్చిన వాళ్ళకి టీలు పెట్టడం ఇవి తప్పించి, అయితే అఫ్కోర్స్ ఎంజాయ్ చేశాను. వాళ్ళు ఉన్నంతసేపు వాళ్ళ వర్క్ చూస్తూ, వాళ్ళతో మాట్లాడుతూ, వాళ్ళతో కబుర్లు చెప్తూ హ్యాపీగా గడిపాను. కానీ నాకు ఎక్కడో మిస్ అయిన ఫీలింగ్ అనమాట. దానికి తోడు స్పెట్స్ ఒకటి పోయాయి కదండి, ఒక పవర్ మారిపోయింది. నెక్స్ట్ అప్పటికి ఉన్న స్పెట్స్ కూడా విరిగిపోయింది. సో కొంచెం ఇవి రావడానికి టైం పట్టింది. దాంతో మరీ ఒకలాగా అనిపించిందండి. సో స్పెట్స్ వచ్చిన దగ్గర నుంచి మరి రెండో పర్లేదు, కేవలం బుక్స్ చదవడమే, కేవలం బుక్స్ చదవడమేనండి. అండ్ దీని మీద నోట్స్ కూడా రాస్తున్నాను. కాకపోతే ఫస్ట్ నేను చదివి, నేను బాగా చదివాక అప్పుడు దీనికి అండర్లైన్ చేయటము, నేను చాలా చాలా డిజైన్లు వేస్తూ ఉంటానండి. అంటే స్కెచ్ పెన్ తీసుకొని దానికి నాకు నచ్చిన పాయింట్ని అండర్లైన్ చేసుకోవడము, మార్కర్ మార్కర్తో అండర్లైన్ చేసుకోవడము, ఇంకా నచ్చిన పాయింట్స్ని వేరే నోట్స్లో రాసుకోవడము, ఇలాంటివన్నీ కూడా నాకు బాగా అలవాటు. వర్క్ అది తర్వాత చూపిస్తానండి. ఇంట్లో పని, వంట పని, బట్టల పని ఇవన్నీ ఏముంది కొద్ది రోజులు అవి అలా అంటే చేస్తాను, చెయ్యకుండా అయితే ఉండేది లేదండి. ఎందుకంటే అది మనకి రెగ్యులర్ వర్క్. కానీ అందులో నుంచి బయటకు వచ్చి ఇది చేయగలిగితే, మనకి నచ్చిన పని చేయగలిగితేనే మళ్ళీ వాటి మీదకి మన ఇంట్రెస్ట్ వెళ్తుందండి. లేదనుకోండి కేవలం అదే చేస్తే రొటీన్లో పడిపోతాం. కాబట్టి నాకైతే అస్సలు అలా నచ్చదండి. అని చాలామంది వీడియో పెట్టట్లేదు అక్క, రెగ్యులర్గా పెట్టండి అక్క, రోజుకు పెట్ట రెండు వీడియోస్ చేయండి అక్క అని చాలామంది సిస్టర్స్ అయితే అడిగారండి. తప్పకుండా చేస్తానమ్మా, కాకపోతే ప్రజెంట్ ఇది నా టైం అన్నమాట. సో నా పాత వీడియోస్ చాలా ఉన్నాయి, ఒక్కసారి వెనక్కి వెళ్ళి అవన్నీ చూడండి, అందులో మీకు నచ్చింది చెప్పండి. ఈలోపు మీకు నచ్చిన స్తోత్రాలు, మీరు ఏమైనా నేర్చుకోవాలనుకుంటున్న పాటలు వాటి గురించి కూడా నాకు కామెంట్ చేయండి, తప్పకుండా నేను ప్రిపేర్ అవుతాను. అండ్ వీలైతే మండే నుండి రెండు వీడియోస్ చేయడానికి, రెండు షార్ట్స్ చేయడానికి ట్రై చేస్తాను. ఈరోజు రేపు మాత్రం ఫుల్ బిందాస్గా ఉండాలని డిసైడ్ అయ్యాను. అండ్ ఇంకోటి ఏంటంటే నాకు ముందే వీడియో రెడీ పెట్టేసుకొని రేపటికి ఎల్లుండికి అది ఇంకా అలవాటు అవ్వలేదండి. అది ఒక్కటే డ్రాబ్యాక్ అనమాట. లేదంటే రేపటి వీడియోని ఈరోజే నేను ప్రిపేర్ అయిపోయాను అనుకోండి, మీకు వీడియో ఆటంకం ఉండదు. సో ఒక్కరోజు అడ్వాన్స్గా ఉండడానికైతే ఈసారి ట్రై చేస్తాను. ఎందుకంటే ఎప్పటికప్పుడే పనిచేసి దాన్ని ఎడిట్ చేసి మళ్ళీ మీకు వీడియో అప్లోడ్ చేయడానికి చాలా టైం పట్టుద్దండి. ఒక పూట పూటంతా కూడా నాకు ఎగిరిపోతుంది. దానికోసం నేను మూడున్నర నుండి వర్క్ చేయాల్సి ఉంటుంది. సో అలా కాకుండా కొంచెం ఒక రోజు ముందుగానే నేను ఈసారి వర్క్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. అంటే చిన్న చిన్న మార్పులండి, మిమ్మల్ని కూడా నేను మిస్ అవ్వదలుచుకోలేదు. నాకు వీడియో పెట్టలేదనుకోండి కామెంట్స్ తగ్గిపోయి ఒకటి అరా మెసేజ్లు వస్తుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుందండి. అండ్ కొంతమంది సిస్టర్స్ అయితే వీడియో పెట్టినా పెట్టకపోయినా కామెంట్ చేస్తూనే ఉంటారు, అది వేరే విషయం. Thank you so much అండి అందరికీ కూడాను. మీరు కూడా అండి మీ వర్క్ అంతా కూడా తొందరగా తెలుసుకోండి, ఏమేం చేయాలో ఒక లిస్ట్ రాసుకోండి, వాటిని ఫినిష్ చేసుకోండి. ఆ తర్వాత మీకు నచ్చిన వర్క్ చేయండి. అలా చేశారనుకోండి మన మీద మనకి ఇంట్రెస్ట్ వస్తుంది. అండ్ మనకి బోర్ అన్ అని అనిపించడం కానీ, స్ట్రెస్ అని అనిపించడం కానీ అలాంటిది ఏమీ ఉండదనమాట. ఇప్పుడైతే మీకు చూడ్డానికి చల్లగా కనిపిస్తున్నట్టు ఉంది కానీ ఫ్యాన్ ఆపేసాను, వీడియో క్లియర్గా వినిపించదని. నాకు మాత్రం ఉక్క పెట్టేస్తుంది. సో వీలైతే మండే నుండి రెండు వీడియోస్తో తప్పకుండా కలుస్తానండి. అవి కూడా ఒకటి ఇట్లా ఏమంటారు మన పర్సనాలిటీ డెవలప్మెంట్ మీద ఒక వీడియో అండ్ ఇంట్లో వర్క్ మీద ఒక వీడియో అట్లా పెట్టుకుందాం. అలా అయితే కొంచెం ఈజీగా ఉంటుందని. అండ్ షార్ట్స్లో ఎలాగానో మనం నేర్చుకునే పాటలో స్తోత్రాలు ఏదో ఒకటి పెట్టుకుందాం. సో అంటే మనం ఏదైనా చేసామనుకోండి నాకు హ్యాపీగా ఉండాలి, మీరు కూడా ఏదో ఒకటి నేర్చుకున్నట్లుగా ఉంటే మనం సంతోషంగా ఉంటామండి. సో నేనైతే మెయిన్ అలానే అనుకుంటాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. Thank you for watching. Have a good day. నమస్తే అండి.